అబ్బా ట్రంప్ అయితే అగులు బుగులు ఆగమాగమే పట్టిస్తాడు అనుకోర్రి. అబ్బా ఏమన్నా ఉన్నాయా చూడుండ్రి. ఇక చూడుండ్రిల్లా ముచ్చట ఇక చూడుండ్రిల్లా ముచ్చటెట్టున్నదంటే అందరికీ శనార్థి. అబ్బా సుంకాలు తప్పవని మోదీకే చెప్పా, నాతో ఎవరు వాదించలేరని స్పష్టం చేశా. అత్యధిక పన్నులు వసూలు చేసే దేశాల్లో భారత్ ఒకటి. మరి వాళ్ళ దగ్గర చాలా డబ్బుంది. భారత ప్రధాని ప్రజల పట్ల నాకు అత్యంత గౌరవం. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వ్యాఖ్యలు అని ఇక్కడ కూడా అబ్బా ఏమన్నా ఉన్నాయా ఏమన్నా న్యూస్ చూసినట్లయితే ఆ టారిఫ్ల విషయంలో ఎవరికి మినహాయింపు లేదని ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా చెప్పినట్లు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఈ విషయంలో తనతో ఎవరు వాదించలేరని స్పష్టం చేశారు. అమెరికా నుంచి చేసుకునే దిగుమతులపై భారత్ అత్యధికంగా పన్నులు వేస్తుందని, ఇకపై తాము అదే రీతిలో వ్యవహరిస్తామని తేల్చి చెప్పారు. డోజ్కు నేతృత్వం వహిస్తున్న ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్తో కలిసి ట్రంప్ ఓ వార్తా ఛానల్కు ఇంటర్వ్యూలో ఇచ్చారు. మంగళవారం రాత్రి ప్రసారమైన ఇంటర్వ్యూలో మోదీతో జరిగిన సంభాషణ వివరాలను ఆయన వెల్లడించారు. ఢిల్లీ సీఎంగా రేఖా గుప్తా అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా దేశ రాజధాని ప్రాంతానికి నాలుగో మహిళా సీఎం. కొత్త ఒరవడిని కొనసాగిస్తున్న భారత్ తొలిసారి గెలిచిన ఎమ్మెల్యేకి అవకాశం. నేడు ఘనంగా ప్రమాణ స్వీకారం. ప్రధాని, ఎన్డీఏ నేతలు హాజరు. పర్వేష్ వర్మకు దక్కని పదవి. లెఫ్టినెంట్ గవర్నర్ వికే సక్సేనాతో రేఖా గుప్తా. అబ్బా చాలా రోజుల తర్వాత మన కేసీఆర్ బయటకు వచ్చిండు చూడుండ్రియా. ప్రజలకు నచ్చి రాలేదు, అధికారం అచ్చి రాలేదు. కాంగ్రెస్ పై భారాస అధినేత కేసీఆర్ ధ్వజం. ఈ ప్రభుత్వం గ్రాఫ్ పడిపోతుంది, ఇక ఇక లేపు లేవదు. ఫిరాయింపులు, ఎమ్మెల్యేల స్థానాల్లో ఉప ఎన్నికలు ఖాయం. పాతికేళ్ల స్ఫూర్తితో మళ్లీ పోరాడదాం. వంద శాతం మళ్లీ అధికారం మనదే. ఏప్రిల్ ఇరవై ఏడున భారీ బహిరంగ సభ. భారాస విస్తృతస్థాయి సమావేశంలో కేసీఆర్ అని ఇక్కడ చూడవచ్చు. ముఖ్యంగా కాంగ్రెస్ భారాస రాష్ట్ర కార్యవర్గ విస్తృ విస్తృత సమావేశంలో నాయకులను ఉద్దేశించి ప్రసంగిస్తున్న కేసీఆర్, కాంగ్రెస్ అధికారంలోనికి వచ్చింది ప్రజలు నచ్చడం వల్ల కాదు, ఆ పార్టీ ఇచ్చిన అలా అలవి కాని హామీలు నమ్మి ప్రజలు ఓటు వేశారు. కానీ అధికారం వచ్చిన తర్వాత కాంగ్రెస్ వచ్చి రాలేదు. తొందరపడవద్దని ప్రభుత్వానికి ఏడాది సమయం ఇద్దాం. తాగునీరు, సాగునీరు, కరెంటు, విద్య, వైద్యం ఇలా అన్ని రంగాల్లోనూ సర్కార్ విఫలమైంది. ప్రజల్లోనూ ప్రభుత్వం గణనీయంగా పడిపోతుంది. ఈ అధిక లేవదు అని భారాస అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పేర్కొన్నారు. అన్ని వర్గాల ప్రజలకు రోడ్లకు పడ్డారని ఇక్కడ చెప్తాను. ముఖ్యంగా చూడొచ్చు.
ఇంకా చూసినట్లయితే ఇరవై ఐదు శాతం హైదరాబాదులో ప్రపంచ సుందరి పోటీలు మే నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు నూట నలభై దేశాల నుంచి హాజరు కానున్న యువతులు. అబ్బా, ప్రపంచ సుందరి పోటీలు మన హైదరాబాదులో జరుగుతాయి అటులా చూడుర్రి, వీలైతే మనందరం పోయేద్దాం. అబ్బా, ఇరవై ఐదు శాతం రాయితీతో మార్చి ముప్పై ఒకటి వరకు గడువు. అక్రమ లేఅవుట్ల ప్లాట్లు రిజిస్ట్రేషన్కు అనుమతి. సబ్ రిజిస్టర్ కార్యాలయంలో ఫీజు చెల్లించవచ్చు. మంత్రులతో సమీక్షించిన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎల్ఆర్ఎస్ మరి డిప్యూటీ సీఎం భట్టి నిర్వహించిన సమీక్షలో పాల్గొన్న మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి, సిఎస్ శాంతకుమారి. ఆ లేఅవుట్ క్రమబద్ధీకరణ పత్రం ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గత నాలుగేళ్లలో పెండింగ్లో ఉన్న ప్లాట్లకు రిజిస్ట్రేషన్ చేసుకునే వీలు కల్పించింది. ఎల్ఆర్ఎస్ ఫీజులోను ఇరవై శాతం రాయితీ ఇవ్వనుంది. పైగా సబ్ రిజిస్టర్ ఆఫీసులోనే నేరుగా క్రమబద్ధీకరణ ఫీజును చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని సూచించింది. మార్చి ముప్పై ఒకటిలోగా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకున్న వారికి ఎల్ఆర్ఎస్ ఫీజులో రాయితీ వర్తిస్తుందని మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. సిఎస్ శాంతకుమారితో కలిపి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క బుధవారం ఈ అంశంపై సమీక్ష నిర్వహించారని చూడొచ్చు ఇక్కడ ముఖ్యంగా. అబ్బా, రాష్ట్రంలో భారీ పశువైద్య టీకాల ఉత్పత్తి కేంద్రం మూడు వందల కోట్లతో మామిడిపల్లిలో ఏర్పాట్లకు నిర్ణయం. ఇప్పటికే హైదరాబాద్ నుంచి పద్నాలుగు రాష్ట్రాలకు సరఫరా. తీవ్ర డిమాండ్ నేపథ్యంలో కొత్త కేంద్రం స్థాపనకు అడుగులు. డిపిఆర్ సిద్ధం చేసిన పశుసంవర్ధక శాఖ. హైదరాబాద్ శాంతినగర్లో వెటర్నరీ బయోలాజికల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కార్యాలయం. నూతన సిఈసి జ్ఞానేష్ బాధ్యతల స్వీకరణ. ఎన్నికల కమిషన్ వివేక్ జోషి కూడా. రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో కేసీఆర్ ఉండరు. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై ఆయన మాట్లాడడం సిగ్గుచేటు. పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. బీటెక్ కన్వీనర్ సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకు. ఈసారి పదిహేను శాతం నాన్ లోకల్ కోటా ఎత్తివేత. సర్కార్కు ఉన్నత స్థాయి కమిటీ సిఫార్సు. నేడు ఎడ్సెట్ నోటిఫికేషన్ ఇరవై ఐదు నుంచి దరఖాస్తుల స్వీకరణ అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. ఇక ఛాంపియన్ ట్రోఫీలా మనోళ్ళదే ఇలా నడుస్తుంది చూడుర్రిగా. ఛాంపియన్ ట్రోఫీ బంగ్లాదేశ్ భారత్ ఆడిన వన్డేలు నలభై ఒకటి ముప్పై రెండు మ్యాచ్ల్లో గెలిచి ఎనిమిది ఓడింది. ఒక మ్యాచ్లో ఫలితం తేలలేదు. సాధన సందర్భంగా కోచ్ గంభీర్తో జడేజా, రోహిత్ సమరానికి సన్నాహం. బంగ్లాదేశ్తో నేడే భారత్ డి అని ఇక్కడ ఉండొచ్చు ముఖ్యంగా. ఐసీసీ టోర్నీలు అనగానే అందరి దృష్టి నిలిచేది భారత్ పాకిస్తాన్ పోరు మీదే. ఛాంపియన్ ట్రోఫీలో ఈ ఆదివారం జరగబోయే చిరకాల ప్రత్యర్థుల పోరు కోసం ప్రపంచవ్యాప్తంగా క్రికెట్ అభిమానులు అమితాసక్తితో ఎదురు చూస్తున్నారు. అయితే అంతకంటే ముందు రోహిత్ సేన ఈ తన తొలి మ్యాచ్లో బంగ్లాదేశ్ ఢీకొంటుంది. పాక్తో ప్రతిష్టాత్మక పోరు ముంగిట దీన్ని సన్నాహక మ్యాచ్లో ఉపయోగించుకోవాలనుకుంటుంది టీమిండియా. ప్రతిభావంతులతో నిండిన బంగ్లాను తేలిగ్గా తీసుకోకుండా సమరానికి సామర్థ్యానికి తగ్గట్టుగా ఆడితే టోర్నీలో భారత్ జట్టు శుభారంభం చేయడం తేలికే. దీప్తికి స్వర్ణం, భాషకు కాంస్యం. జాతీయ పారా పాకిస్తాన్కు భంగపాటు చూడొచ్చు ఇంకొకటి. ఆ.
కివీ చేతిలో చిత్తు, లెథమ్, యంగ్ శతకాలు. పాకిస్తాన్కు భంగపాటు చాలా కాలం తర్వాత ఓ ఐపీసీ ఈవెంట్కు ఆతిథ్యమిస్తున్న సంతోషం ఉన్న ఆ జట్టు తన పోరును వివరంగా ఆరంభించింది. తొలి మ్యాచ్లోనూ న్యూజిలాండ్ చేతిలో చిత్తుగా ఓడింది. లెథమ్, will young అదిరే శతకాలతో కివీస్ విజయంలో కీలక పాత్ర పోషించారు. ఢిల్లీ దంచేసింది యూపీపై నూట ఇరవై ఏడు పరుగుల చేసిన మెరిసిన Lanning Netherland bell. Top gear అందుకుంటా చాంపియన్స్ ట్రోఫీ భారత జట్టు తొలి మ్యాచ్లోనే టాప్ గేర్ అందుకోవాలని అభిమానులు ఆశిస్తున్నారు. హోండా హార్నెట్ టూ బైక్ ట్రంప్నకు మన మందు పడదా? దిగుమతులపై ఇరవై ఐదు శాతం పన్ను వేస్తారని హెచ్చరిక. ఏప్రిల్ రెండున నిర్ణయిస్తానని వెల్లడి. మన ఫార్మా కంపెనీలకు ప్రత్యామ్నాయం ఏది? ఇంకా చూడొచ్చు. ఆపిల్ యాపిల్ నుంచి ఐఫోన్ సిక్స్టీన్ ఈ అని ఒక వార్త చూడొచ్చు. టెక్ దిగ్గ దిగ్గజం యాపిల్ సరికొత్త ఐఫోన్ పదిహే పదహారు ఈను భారత్ బుధవారం ఏప్రిల్లో విడుదల చేసింది. తెలుపు, నలుపు రంగుల్లో ఈ ఫోన్ లభించనుంది. నూట ఇరవై ఎనిమిది జీబీ మెమొరీ వేరియంట్ ధర యాభై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా, రెండు వందల యాభై ఆరు జీబీ అరవై తొమ్మిది వేల తొమ్మిది వందలుగా, ఐదు వందల పన్నెండు టీజీ వేరియంట్ ధర ఎనభై తొమ్మిది వేల తొమ్మిది. ఈ నెల ఇరవై ఒకటిన శుక్రవారం నుంచి ఐఫోన్ ముందస్తు బుకింగ్ ప్రారంభమవుతాయి. ఈ నెల ఇరవై నుంచి అమ్మకాలు మొదలవుతాయి. సిక్స్ పాయింట్ వన్ అంగుళాల సూపర్ రెడీ ఎక్స్డిఆర్ డిస్ప్లే, సరికొత్త తరం A eighteen chip, forty eight mega pixel camera, face I D technology, action button వంటి ఫీచర్లు ఇందులో ఉన్నాయి. టోల్ గేటు చేరకముందే ఫాస్టాగ్ రీఛార్జ్ అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా అత్యంత ఒడిదొడుకులు ఒడిదొడుకుల ట్రేడింగ్లోని సూచీలు బుధవారం స్వల్ప నష్టాలతో ముగిశాయి. ప్రధాన IT కంపెనీలు షేర్లకు విక్రయాల ఒత్తిడి ఏర్పడగా టీసీఎస్, ఇన్ఫోసిస్ రెండు శాతం పైగా పడ్డాయి. ట్రెంట్ ముడి చమురు ధర సున్నా పాయింట్ ఆరు ఐదు శాతం లాభపడి డెబ్బై ఆరు పాయింట్ మూడు మూడు డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. ఆసియా మార్కెట్లో సియోల్, షాంఘై సూచీలు సానుకూలంగా, టోక్యో, హాంకాంగ్ సూచీలు ప్రతికూలంగా ముగిశాయి. ఐరోపా మార్కెట్లు ప్రతికూలంగా కదలాడాయి. ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సందర్భంగా బుధవారం ఫోరెక్స్ మార్కెట్లు పనిచేయలేదు. సూచీలు స్వల్పంగా నష్టపోయి బీఎస్ఈలోనూ నమోదిత కంపెనీల మొత్తం మార్కెట్ విలువ మాత్రం మూడు పాయింట్ నాలుగు ఏడు లక్షల కోట్లు పెరిగి నాలుగు వందల ఒకటి డెబ్బై ఎనిమిది లక్షల కోట్లు నాలుగు పాయింట్ ఆరు లక్షల కోట్ల డాలర్లకు చేరిందని చూడవచ్చు. ఆదాని షేర్లు పడ్డాయి. సౌర విద్యుత్ కాంట్రాక్టుల ఒప్పందం మూడు వందల అరవై కోట్లతో నవ షేర్ల బైబ్యాక్. షేరు ధర ఐదు వందలు, రికార్డు తేదీ ఈ నెల ఇరవై ఎనిమిదిన. ఫార్మా షేర్లకు నష్టాలు. పాలసీ జారీ చేశాకే ప్రీమియం వసూలు. బీమా ఆస్పా సౌకర్యాన్ని కల్పించాలి. బీమా సంస్థలకు ఐఆర్డీఐ కొత్త ఆదేశం మార్చి ఒకటి నుంచి అమలు. జీవిత ఆరోగ్య బీమా పాలసీ జారీ చేశాకే పాలసీదారుల ఖాతా నుంచి బీమా ప్రీమియాన్ని వసూలు చేసి డెబిట్ చేయాలని భారతీయ బీమా నియంత్రణ అభివృద్ధి ప్రాధికార సంస్థ ఐఆర్డీఐ బీమా సంస్థలను ఆదేశించింది. ప్రీమియం చెల్లించేందుకు పాలసీదారులు తమ బ్యాంకు ఖాతాలో నిర్ణీత మొత్తాన్ని నిలిపివేసుకుని బీమా ఆప్తా సౌకర్యాన్ని అందించాలని సూచించింది. ఫలితంగా పాలసీ జారీ చూడొచ్చు.
ఇంకా చూసినట్లయితే ఏమన్నా ఉన్నాయా అందులో వార్తలు? సబ్ స్టేషన్ టెండర్లో అంతులేని కథ, రేట్లు సరిపోవని భీష్మించుకున్న గత్తి గుత్తేదారులు, రెండు డిస్కీంల పరిధిలో ఇదే తీరు. బీబీఎస్తో మహిళా మృతి, ముంచుకొస్తున్న మృత్యువు. డివైడర్ దాటి కారుపై పడిన మరో కారు, తండ్రి ఐదు నెలల పసికందు దుర్మరణం. అబ్బా చూడొచ్చు ఎంత ఘోరం జరిగిందో. జూనియర్ అధ్యాపకుల స్థానాల కేటాయింపు, రామరాజ్యం ఆర్మీకి సహకరించినందుకే రంగరాజన్పై దాడి, పోలీసుల విచారణ వీరరాఘవరెడ్డి. ములుగు జిల్లాలో ఫారెస్ట్ పోస్టింగ్లు వచ్చే నెలలో ప్రారంభం. పెద్దగట్టు భక్తి నెలవారం. డెబ్బై కోట్లతో ఘాట్ రోడ్డు మంత్రి కోమటిరెడ్డి. యాదగిరిగుట్టలో పంచకుండాత్మక మహాయాగం ప్రారంభం. స్వామి రామానంద తీర్థ సంస్థలో ఉపాధి కల్పన కోర్సుల ఉచిత శిక్షణ. ఇరవై ఒకేళ్ల ఊపిరితిత్తుల్లో పెన్ క్యాప్ తొలగించిన కిమ్స్ వైద్యులు అని ఇక్కడ చూడవచ్చు. బయటకు తీసిన పెన్ క్యాప్. అబ్బా గచ్చిబౌలి. ఇంకా వార్తలు చూసినట్లయితే సుంకాలు తప్పవని మోదీకి చెప్పా. దుబ్బగూడ పాఠశాల స్వాస్థ్య భవనం నిర్మించండి, విద్యాశాఖ అధికారులకు సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఈనాడు కథనానికి స్పందన. రాష్ట్రంలో భారీ పశువైద్య టీకాల ఉత్పత్తి కేంద్రం. బీటెక్ కన్వీనర్ సీట్లన్నీ రాష్ట్ర విద్యార్థులకే అని ఇక్కడ చూడొచ్చు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా. సుంకాలు తప్పని తప్పవని మోదీకి చెప్ప. భారత్కు డబ్బు ఇవ్వాలా? హైదరాబాద్లో ప్రపంచ సోద సుందరి ప్రపంచ సుందరి పోటీలు, ఇతర ఈవెంట్లకు రామప్ప, యాదాద్రి, లక్నవరం, అనంతగిరి ప్రాంతాల్లో పరిశీలన. ఎనిమిది నుంచి తొమ్మిది ఈవెంట్లు. మిస్ వరల్డ్ పోటీలకు ఎనిమిది నుంచి తొమ్మిది ఈవెంట్లు నిర్వహించినట్లు సమాచారం. లండన్ వేదికగా ఉన్న మిస్ వరల్డ్ సంస్థ తెలంగాణ పర్యాటక శాఖతో కలిసి పోటీలు నిర్వహించనుంది. మొత్తం పది వేదికలను ప్రాథమికంగా గుర్తించినట్లు సమాచారం. ప్రారంభ ముగింపు కార్యక్రమాలు హైదరాబాద్ నిర్వహించాలని ఖరారు చే చేరగా మిగిలిన ఈవెంట్ల నిర్వహణ రాష్ట్రంలో వివిధ ప్రాంతాన్ని పరిశీలిస్తున్నారు. రామప్ప, యాదాద్రి ఆలయాలు, లక్నవరం, అనంతగిరి వంటి జాబితాలో ఉన్నాయి. హైదరాబాద్ హైటెక్ శిల్పారామం, గచ్చిబౌలి స్టేడియాలు ప్రతిపాదించినట్లు తెలుస్తుంది. ప్రపంచ సుందరి పోటీలు వివిధ టీం టీంలు నిర్వహిస్తున్నారు. మూడు నాలుగు రోజుల్లో వీటిని ఖరారు చేస్తారు. ఇరవై ఐదు శాతం రాయితీతో ఎల్ఆర్ఎస్ అని ఇక్కడ చూడొచ్చు. Harish Rao phone tapping case దర్యాప్తు నిలిపివేత. కుంభమేళాకు వెళ్లేదెలా? ఉన్న ఒక్క రై ఒకే ఒక్క రైలు నెలాఖరు వరకు రద్దు. సామాన్య భక్తుల ఆశలపై నీళ్లు చల్లిన రైల్వే బోర్డు. నకిలీ నోట్ల కేసు నగరంలో ఎన్ఐఏ సోదాలు. అబ్బా చూడొచ్చు. అసెంబ్లీ ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ల బిల్లు ఒకటి నుంచి ఐదులోగా ప్రత్యేక సమావేశ నిర్వహణ యోచన. ప్రజలకు వచ్చిరా నచ్చిరాలేదు, అధికారం అచ్చిరాలేదు. చేసిన అభివృద్ధిని యువతకు వివరించండి. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్కే విజయావకాశాలు. మంత్రులతో జూమ్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి. రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రంలో కేసీఆర్ ఉండరు.
కాంగ్రెస్ పాలనలో సంక్షోభంలో రాష్ట్రం అని ఇక్కడ చూడొచ్చు. ముఖ్యంగా కేటీఆర్ అంటున్నాడు ఇక్కడ. ఏడాది పొడవునా బారాస రసోత్సవాలు, ప్రజా పోరాటాల కేటీఆర్. కాంగ్రెస్ పార్టీ ఏడాది పాలనలో తెలంగాణ రాష్ట్రం తీవ్ర సంక్షోభం సంక్షోభంలో కూరుకుపోయిందని బారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ఆరోపించారు. నాలుగు వందల మంది పైచిలుకు రైతులు, యాభై మంది గురుకుల విద్యార్థులు, ఆటో డ్రైవర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారుల ఆత్మహత్యతో రాష్ట్రం అల్లాడుతుంది. తెలంగాణ ప్రజలు కన్నీళ్లు, ఆర్తిని అర్థం చేసుకునే పార్టీగా వివిధ వర్గాల సమస్యలు పరిష్కరించడానికి ప్రధాన ప్రతిపక్షం ముందుండి పోరాడతామని భారత కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ స్పష్టం చేశారు. బార్ కౌన్సిల్ ఎన్నిక ఎప్పుడో చెప్పండి. అప్పుల భారంతో మహిళా రైతు బలమరణం. ఇరవై ఐదు నుంచి బయోఆసియా నెలాఖరులోగా మేడిగడ్డపై ఎన్డీఎస్ఏ నివేదిక. చేనేత రంగం బలోపేతానికి చర్యలు మంత్రి తుమ్మల వెల్లడి. నీటి కేటాయింపు అన్యాయం కొనసాగుతుంది. బ్రిజేష్ ట్రిబ్యునల్ ఎదుట గురుకులాల్లో కొలిక్కిరాని మూడు వందల పదిహేడు జీవో సమస్య. నేటితో ముగియనున్న బదిలీల గడువు. ఎస్సీ వర్గీకరణలో లోపాలు సవరించాలి. అన్ని కులాల సామాజిక న్యాయం జరగాలి. జస్టిస్ షమీమ్ అఖ్తర్ కమిషన్ మందకృష్ణ మాదిగ వినతి. బారాస శ్రేణుల ఉత్తేజానికి కేసీఆర్ విమర్శలు. ఎంపీ మల్లు రవి, చామల కిరణ్ రెడ్డి. ఎవరి గ్రాఫ్ పడిపోయిందో ప్రజలు తెలుసు. జూపల్లి. చూడులా ఇంకా ఎట్లున్నాయో వార్తలు చూసినట్లయితే అబ్బా అయ్యో. మాల్వేర్ సైబర్ రోజుకు రాష్ట్రంలో రోజుకు పదిహేడు పాయింట్ పదిహేడు వేల నూట ఎనిమిది మందిపై దాడి. హైదరాబాద్లోనే అత్యధికం, తర్వాత ఖమ్మం. తెలంగాణలో సైబర్ థ్రెట్ రిపోర్టు వెల్లడి. పదేళ్ల అవసరాలకు కొత్త ఏఐ విధానం. స్పామ్ కాల్స్పై కొరడా. నియంత్రణకు నడుం బిగించిన టెలికాం శాఖ. ఏడాది కాలంలో డెబ్బై మూడు పాయింట్ ఒకటి నాలుగు లక్షల సిమ్ కార్డులు, పదమూడు లక్షల వాట్సాప్ ఖాతాలు రద్దు. కాల్ చేసి ఒక నెంబరు, కనిపించేది మరొక నెంబరు. పదేళ్ల అవసరాల కొత్త ఏఐ విధానం. తెలంగాణకు రెండు వందల ముప్పై ఒక్క కోట్ల వరద సాయం అని ఇక్కడ కూడా ముఖ్యంగా. రాష్ట్రంలో తెదేపా సభ్యత్వ సభ్యత్వ నమోదు వన్ పాయింట్ సెవెన్ ఎయిట్ లక్షలు. త్వరలో భూభారతి చట్టాన్ని అమల్లోకి తెస్తాం. ప్రతి సమస్యకు అందులో పరిష్కారం. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఉప ఎన్నికలు ఖాయం. ఏడు చోట్ల గెలుపు మాదే. కాంగ్రెస్ పాలనలో ఏ వర్గం సంతోషంగా లేదు. కేంద్ర మంత్రి బండి సంజయ్. తెలంగాణ పోలీస్ శాఖకు స్కచ్ పురస్కారాలు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయానికి కాంగ్రెస్ వ్యూహం. మద్దతు కోరుతూ సిపిఐ, సిపిఎం తెజసాలకు బా మహేష్ కుమార్ గౌడ్ లేఖలు. దర్యాప్తునకు ఎదుర్కోవాల్సిందే. మాజీ ఎమ్మెల్యే ఆశన్న గారి జీవన్ రెడ్డి పిటిషన్ కొట్టివేసిన హైకోర్టు. కాషాయ బుక్లో అవినీతి అధికారుల పేర్లు, తప్పు చేసిన ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల శిక్ష తప్పదు. ఈటల. నేరాల నియంత్రణలో కృత్రిమ మేధ అని ఇక్కడ చూడొచ్చు. కుంభమేళాను అగౌరవపరిస్తే సహించం. తాగడానికి వీలైనంత స్వచ్ఛందంగా నదీ జలాలు యోగి. సిపిసికి ఏం చెప్పిందంటే జెలెన్స్కీ నియంత. రక్తంలో అధిక కొవ్వులు. నూతన సిఈసి జ్ఞానేష్ బాధ్యతల స్వీకరణ. కోడి కూతతో నిద్ర భంగం. వృద్ధుడి ఫిర్యాదుపై ఆర్డీఓ విచారణ. ఐదు దోమలకు రూపాయిన్నర. ఫిలిప్స్ అండ్ డెంగీ నివారణకు గ్రామం వినూత్న వ్యూహం. పరిమితిని మించి టికెట్లు ఎందుకు అమ్మారు? ఢిల్లీలో తొక్కిసలాట ఘటనపై రైల్వే బోర్డు ప్రశ్నించిన కోర్టు.
భూతనాథ భక్తపాల. WHO చట్టంలో ఆయుర్వేది అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, ఏమన్నా ఉన్నాయా వార్తలు చూసినట్టయితే? సినిమా వార్తలు చూసినట్లయితే రెండు ట్రైలర్లతో సూటి. మిస్ శెట్టి మిస్టర్ పోశెట్టి విజయం తర్వాత నటి అనుష్క నుంచి రానున్న మా పాన్ ఇండియా చిత్రం సూటి క్రిష్ జాగర్లమూడి దర్శకత్వం వహించారు. యువి క్రియేషన్ పతాకంపై రాజిరెడ్డి, సాయిబాబా జాగర్లమూడి సంయుక్తంగా నిర్మిస్తున్న విక్రమ్ ప్రభు పెట్ డిటెక్టివ్ ప్రేమలు. అందరు థియేటర్లకు వెళ్ళి నా పారితోషికం వచ్చేలా చేయండి. బ్రహ్మాజీ జయ బ్రహ్మాజీ, బుచ్చిబాబు, చందు మొండేటి, నాగాశ్విన్, సత్యదేవ్. ఈ జీవితం చావుతో అంతం కాదు, అలాంటి నేను ఇక్కడ వరకు వచ్చా. విశ్వనాథుని విశ్వ విశ్వదర్శనం ఆ పుస్తకం కలిపింది మళ్ళీ మొదలెట్టిన మహారాణి అని ఇక్కడ చూడొచ్చు ముఖ్యంగా. అబ్బా, ఏమన్నా ఉన్నదా ఆంగ్ల వార్తలు చూసినట్లయితే? చూడండి, వయసు ఇరవై ఎనిమిది, కేసులు నలభై అని ఇక్కడ చూడొచ్చు. ఉచిత మెగా వైద్య శిబిరం. కరీంనగర్ వార్త. అందరూ ఉన్న అనాథలం, అధికారులు ఆశ్రయిస్తున్న వృద్ధులు, చట్టం ఉన్న పట్టని కుటుంబ సభ్యులు. ఒకటి రెండు చోట్ ఒకటే చోట రెండు కేంద్రాలు, కానరాని సౌకర్యాలు, అదే కార్లకు నకిలీ మకిలీ. నేటి నుంచి రక్తపోటు, మధుమేహ పరీక్షలు. తరువుల అందరం తటాకంలో ప్రతిఫలం చూడవచ్చు. సార్లు మారాలి తీరు. ఆసుపత్రిలో విచారణ పూర్తి, తొలగింపు. ప్రయోగాల మ్యూజియం విద్యార్థుల తన్మయం. మినీ ప్లా ప్లానిటోరియం వీక్షిస్తున్న విద్యార్థులు. పరీక్షలకు పకడ్బందీ ఏర్పాటు. ఇటు వెలుగులు అటు చీకట్లు. ఆ ఏమన్నా ఉన్నాయా వార్తలు చూసినట్లయితే? అబ్బా, ఇంకా కండక్షీణత వ్యాధితో విద్యార్థి జీవన్మరణ పోరాటం. నాకు బతకాలని ఉందమ్మా. మేడిగడ్డ కుంగుబాటుపై కేసు వేసిన వ్యక్తి దారుణ హత్య. భూపాలపల్లి కత్తులు కొడళ్లతో నరికి చంపిన అగాంతకులు. ఆయనపై గతంలో భూ భూ భూతగాథ కేసుల నమోదు. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించండి. సీఎం రేవంత్ రెడ్డితో టీఎన్జీఓ నేతల వినతి. పదహారు వేల నూట నలభై మెగావాట్లకు చేరిన విద్యుత్ డిమాండ్. ఎనిమిది వందల మెగావాట్ల కరెంటు తీసుకుంటాం. శ్రీశైలం సాగర్లలో ప్రస్తుత నీరంతా మాదే. ఆర్ఎస్ఆర్లో తక్కువ పాసు పుస్తకాలు ఎక్కువ. ఇక్కడ ఈ వార్తలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని న్యూస్ కొరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటా.